ఉన్న బంగారాన్ని విడిపించి ఆన్లైన్ కొంటాం కంపెనీ సిద్ధమయ్యాడు ఓ వరుడు అంగరంగ వైభవంగా పెళ్లి పనులు జరుగుతున్నాయి బంధువులకు పెళ్లి కార్డులు పంచుతున్నారు మరోవైపు వచ్చే బంధువులతో ఇల్లు కలకలాడుతోంది తెల్లార్తే పెళ్ళే సీన్ కట్ చేస్తే అధికారుల ఎంట్రీతో పెళ్లి ఆగిపోయింది ఎందుకు పెళ్లి ఎందుకు ఆగిపోయింది పెళ్లికి అధికారులకు ఏంటి సంబంధం అని ఆలోచిస్తున్నారా అయితే ఈ స్టోరీ చూడాల్సిందే పరిస్థితుల్లో ఒక అబ్బాయికి ఒక అమ్మాయితో పెళ్లి సంబంధం కుదరడమే గగనం అయిపోతుంది కానీ ఇక్కడ మాత్రం ఓ అబ్బాయి ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి కుదిరింది ఇద్దరు అక్కా చెల్లెళ్లే ఇద్దరు ఒక్కరినే పెళ్లి చేసుకునేందుకు అంగీకరించడంతో పెద్దలు పెళ్లి ఏర్పాట్లను ముమ్మరం చేశారు దీంతో నారీ నారీ మురారి ఇద్దరు అమ్మాయిలతో అంటూ పెళ్లి కార్డులు ప్రింట్ చేయడం పంచడం అన్నీ చకచక జరిగిపోతున్నాయి ఈ క్రమంలోనే వారు కొట్టించిన పెళ్లి పత్రిక వైరల్ కావడంతో వారి పెళ్లి పెళ్లాగిపోయింది శ్రీ సత్యసాయి జిల్లా గోరెంట్ల మండలం గుమ్మయ్య గారి పల్లికి చెందిన గంగరాజుకు కర్ణాటక రాష్ట్రం చిక్బల్లాపూర్ కు చెందిన ఇద్దరు యువతులతో నిశ్చితార్థం జరిగింది ఈ నెల పదవ తేదీన గోరెంట్లలో పెళ్లి ఒక వరుడికి ఇద్దరు వధువుల పేర్లతో పెళ్లి కార్డులు కూడా ప్రింట్ అయ్యాయి ఇద్దరు పెళ్లి అనే పెళ్లి పత్రిక తెగ వైరల్ అయింది సోషల్ మీడియాలో ఈ వెరైటీ పెళ్లి పత్రిక వైరల్ అవ్వడంతో ఐసీడిఎస్ అధికారులు దీనిపై దృష్టి పెట్టారు దీంతో ఇద్దరు అమ్మాయిల వయసు కనుక్కోవడంతో ఇద్దరూ మైనర్లను తెలిసిందే దీంతో అమ్మాయి తరపు బంధువులు అబ్బాయి తరపు బంధువులకు అధికారులు కౌన్సిలింగ్ ఇచ్చారు మైనర్లకు వివాహం చేయడం చట్టవిరుద్ధమని ఇరు కుటుంబాలకు నచ్చచెప్పారు ఇప్పటికే కుటుంబ సభ్యులు పెళ్లి కార్డులు ముద్రించారు బంధువులను పెళ్లికి ఆహ్వానించారు గోరంట్లలో రంగమహల్ కళ్యాణ వేదికలో పెళ్లి ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు అయితే ఇద్దరమ్మాయిలతో పెళ్లి అంటూ వైరల్ అయిన పెళ్లి పత్రికతో అధికారులు ఎంటర్ అవడంతో పెళ్లి నిలిచిపోయింది ఏదేమైనా అమ్మాయిలతో ఒక వరుడికి పెళ్లి అనే ఆహ్వాన పత్రిక వైరల్ అవ్వడంతో ఈ ఘటన జిల్లాలో చర్చనీయాంశంగా మారింది ఈ రోజు వాట్సాప్ లో ఒక వైరల్ అవుతుందని నా దృష్టికి వచ్చింది మా పై అధికారులు కూడా నాకు ఇండికేషన్ ఇచ్చారు దాన్ని ఫాలోఅప్ చేయండి అక్కడికి వెళ్లి చూస్తే అక్కడ రిపరీ చేశాము మా విజయనగరకి నా సీఎం సీఎం పోస్ట్ అంటే మన గ్రామవాడీ సచివాలయం టీం కూడా తీసుకెళ్లాం దాంతో పాటు తీసుకెళ్తే అక్కడ తెలిసిన విషయం ఏంటంటే అమ్మాయి ఇద్దరు అని తెలిసింది వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చాము మ్యారేజ్ మ్యారేజ్ చేయకూడదు ఆ అబ్బాయి కౌన్సిలింగ్ చేశాము